హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు రిటైర్మెంట్పై కేంద్ర ప్రభుత్వం 5 కొత్త రూల్స్ అయితే తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఈ 2025 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి మానిటరీ పాలసీ సంబంధిత మార్పులు జరిగాయి. అందులో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి తీసుకురావడం, డిఏ డిఆర్ పెంపు, డ్రెస్ అలవెన్సుల పెంపు, పెన్షన్ ప్రాసెస్లో మార్పులు వంటివి ఉన్నాయి. ఈ క్రమంలో ఉద్యోగుల రిటైర్మెంట్ సంబంధించిన 5 మేజర్ మార్పుల గురించి ఈ కథనం ద్వారా తెలుసుకుందాం. ఈ కొత్త మార్పులు ఉద్యోగుల జేబుకు చిల్లు పెట్టడమే కాదు, భవిష్యత్తును సైతం ప్రభావితం చేయనున్నాయి. అందులో ఒకటోది అమల్లోకి కొత్త పెన్షన్ స్కీమ్. పాత పెన్షన్ స్కీమ్ స్థానంలో 2004లో నేషనల్ పెన్షన్ సిస్టమ్ తీసుకొచ్చారు. రిటైర్మెంట్ ఆదాయాన్ని మార్కెట్తో లింకు చేశారు. దీంతో ఉద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చింది. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి పునరుద్ధరించాలనే డిమాండ్లు వచ్చాయి, ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ స్కీమ్, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను 2025 ఏప్రిల్ నెలలో అమల్లోకి తీసుకొచ్చింది. ఎన్పిఎస్, ఓపీఎస్ ఫీచర్లను కలగలిపి ఈ కొత్త పథకాన్ని లాంచ్ చేసినట్లు పేర్కొంది. ఇందులో ఉద్యోగి 25 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకుంటే చివరి 12 నెలల బేసిక్ శాలరీలో 50% పెన్షన్ రూపంలో వస్తుంది. 10 ఏళ్లు పూర్తి చేసుకున్న వారికి కనీస పెన్షన్ 10,000గా ఫిక్స్ చేశారు. రెండవది డిఏ డిఆర్ అలవెన్సుల పెంపు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది 2025లో రెండుసార్లు డిఏ డిఆర్ పెంపు ప్రకటన చేసింది. జనవరి, జూన్ సమయానికి గాను 2% డిఏ పెంచింది. ఇక జూలై, డిసెంబర్ సమయానికి డిఏ 3% పెంచుతున్నట్లు వెల్లడించింది. దీంతో ప్రస్తుత డిఏ 58%కి చేరుకుంది. లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఇది ప్రయోజనం చేకూర్చనుంది. ఇక మూడవది రిటైర్మెంట్ ప్రాసెస్లో మార్పు. ఉద్యోగ విరమణ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ కోసం నెలల తరబడి వేచి చూడాల్సి వస్తుందని ఉద్యోగుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఉద్యోగుల రిటైర్మెంట్కు 12 నుంచి 15 నెలల ముందే ఫైల్ సిద్ధం చేయాలని అన్ని విభాగాలకు Department of Pension and Pensioners Welfare ఆదేశాలు జారీ చేసింది. రిటైర్మెంట్ రోజునే పెన్షన్, గ్రాట్యుటీ సహా ఇతర ప్రయోజనాలు మొత్తం చేతికి అందేలా చూడాలని స్పష్టం చేసింది. ఇక నాలుగవది డ్రెస్ అలవెన్సులు. గతంలో డ్రెస్ అలవెన్సులు ఏడాదికి ఒకసారి ఫిక్స్డ్ అమౌంట్ చెల్లించేవారు. ఒకవేళ ఉద్యోగి ఏడాది మధ్యలోనే రిటైర్మెంట్ అయినా ఇదే రూల్ పాటించేవారు. అయితే ఇందులో మార్పులు చేశారు. ఒకవేళ ఉద్యోగి మిడ్ ఇయర్లో రిటైర్ అయితే ప్రోరాటా ఆధారంగా డ్రెస్ అలవెన్స్ ఇవ్వనున్నారు.
అంటే ఎన్ని నెలలు పనిచేశారు అనే దాని ఆధారంగా లెక్కిస్తారు. ఈ మార్పు చిన్నదే అయినా జూన్, సెప్టెంబర్ నెలలో రిటైర్ అయ్యే వేలాది మంది ఉద్యోగులను ప్రభావితం చేయనుంది. ఇక ఐదవది గ్రాట్యుటీలో మార్పులు. గ్రాట్యుటీకి సంబంధించిన రూల్స్లోనూ ప్రభుత్వం మార్పులు చేసింది. ఇప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో గ్రాట్యుటీ సొమ్ము చేతికి అందనుంది. యూపీఎస్లో గ్రాట్యుటీ లంసమ్ పేమెంట్స్ ఉంటాయి. గతంలో ఎన్పిఎస్లోని ఉద్యోగులు ఈ బెనిఫిట్స్ చాలా తక్కువగా అందుకునేవారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం యూపీఎస్ కింద మార్పులు చేసి రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో చేతికి డబ్బులు అందేలా చేసింది.